నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి సంపద సృష్టి, ఉద్యోగాలు, ఉపాధిలో ప్రభుత్వాలదే బాధ్యత కాదు అని వాళ్ళనే నిందించకుండా, వైశ్యులైన మేము ప్రభుత్వానికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించి సమాజానికి సేవ చేయబోతున్నాం, సర్వీస్ చేయబోతున్నాం అని అక్కడ మన కాన్సెప్ట్ వివరించబోతున్నాం. మనం విజన్ చెప్పాక ఆ విజన్ సీఎం గారికి నచ్చితే జిల్లాల వారీగా ఎంపీలు, ఎమ్మెల్యేలు తోడ్పాటు సహకారంతో వందల కోట్ల రూపాయల సంపద సృష్టించి వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి మనమే కల్పించబోతున్నాం. మనం చేయి చాచడం కాదు, మనమే ఇవ్వబో ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నాం. రెండు మూడు వందల మంది ఒక చోట నువ్వు పొలం పని మీదనో ఇంకొక పని మీదనో అక్కడ పోయి నువ్వు తృప్తిగా ఎంజాయ్ చేస్తున్నావు అనుకో, ఆ ఆనందం. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చింది, ఇక్కడ పిల్లలు లేరు, నువ్వు ఏం చేయాలి? డబ్బు ఉంటే ఎక్కడైనా డబ్బులు కట్టి హోమ్స్, వృద్ధాప్య హోమ్స్ డబ్బులు కట్టే దాంట్లో ఉంటుంది. ఇక్కడ ఈ రెండు మూడు వందల ఎకరాల్లో ఒక క్యాంటీన్, ఒక అన్నం ఉంటే వాడు గర్వంగా చెప్పచ్చు, అరే ఇది వేరే వాళ్ళకి కదా, నేను డబ్బు ఇచ్చి కొనేది కాదు, నాది, నా ఆస్తి దగ్గర నేను నా ఆస్తి దగ్గర నేను బతుకుతున్నాను. లేదు మా పిల్లల దగ్గర ఇప్పుడు నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, బెడ్రూమ్లో వృద్ధాప్యంలో ఇంట్లో రెండు రోజులు ఉంటాను, నా ఫామ్లో నాలుగు రోజులు ఉంటాను. అక్కడ ఇద్దరు ముగ్గురు కాదు, మన వాళ్ళు వందల మంది ఉంటారు. వందల మంది రోజు రాకపోవచ్చు, ఒకరోజు ముప్పై మంది రావచ్చు, ఒకరోజు నలభై మంది రావచ్చు.
అవి నీ ఆస్తి నువ్వు కొనడమే కాక, భద్రతతో కూడడం కాక, ఒక నిన్ను అప్పుడప్పుడు నీ వాళ్ళను, నీ ఆప్తులను, నీ స్నేహితులను, నీ బంధువులను అక్కడ అప్పుడప్పుడు నీవు ఇంట్లో బెడ్రూమ్ లాంటి బతుకు కాకుండా పచ్చని తోటల మధ్య నువ్వు బతకగలవు. తర్వాత దీన్ని నియోజకవర్గాలుగా, ఇప్పుడు ఇది సాధ్యం కాకపోతే ఇంకొక ఐడియాతో నియోజకవర్గాలు, ఫస్ట్ జిల్లాలో ఒకటి స్థాపించాలనేది నా గోల్. అవి ఇరవై మంది కావచ్చు, నలభై మంది కావచ్చు, వంద మంది పనిచేసే చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఐడియాలతో వచ్చినప్పుడు ఇది ఒకరోజు సాధ్యం కాదు, ఇది లైఫ్ లాంగ్ ప్రాసెస్. ఇప్పుడు ఒక ఎన్ఆర్ఐ ఎక్కడో ఉంటాడు, వాడు జ్ఞానం సంపాదించుకుంటాడు, నా దేశంలో వచ్చి నేను ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటాడు, ఇక్కడ చుక్కలు చూపిస్తారు అధికారులు. అప్పుడు ఈ సంస్థ సహాయం చేస్తుంది, వాడికి సత్తా ఉంది. నీకు ఆధ్యాత్మిక ఇష్టం, ఒక యోగా సెంటర్ అక్కడే, లేదు నీకు గోశాల ఇష్టం, గోవులను చూసుకోవడం ఇష్టం, ఒక గోశాల పెడతాం. ఇవన్నీ చెప్తున్నా ఒక్క రోజుతో కాదు. ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయ్యేది పొలాలతో స్టార్ట్ అయ్యి కంట్రీ క్లబ్తో, వెడ్డింగ్ షూట్లతో మాత్రమే ఈ సంస్థ స్టార్ట్ అవుతుంది. ఫ్యూచర్ డెవలప్మెంట్లో ఇలా చేయొచ్చు అనేది ఇక్కడ అభిప్రాయం. ఇలా పెరుగుతూ పెరుగుతూ పోతే ఇప్పుడు టాటాలు, బిర్లాలు, ఆదానీలు, అంబానీలు ఒక్కరే వాళ్ళు, వాళ్ళ జ్ఞానంతో ఇంత ప్రపంచంలో దేశ ప్రపంచ స్థాయికి ఎదిగినారు వాళ్ళు. సంపద సృష్టించగలుగుతున్నప్పుడు, లక్షల ఉద్యోగాలు సృష్టించగలిగినప్పుడు వ్యక్తులు వాళ్ళు, అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, వైశ్యుల బలం, వ్యాపారం, శక్తి. ఇక్కడ రెండు మూడు వందలతో స్టార్ట్ అయినది జిల్లాలో అంతా కలిపి ఒక పదివేల మంది మనం తయారైనామనుకో, ఈ పదివేల బుర్రలు దీని మీద పెడితే అంటే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ రిటైర్డ్ లైఫ్లో అరవై సంవత్సరాల తర్వాత వాళ్ళ జ్ఞానం వాళ్ళకి నచ్చి దీని మీద పెడితే అప్పుడు ముందుకు పోతుంది సంస్థ. ఇంకా ఎక్సెస్ కూడా ఉంది. వాళ్ళ తరం తర్వాత వాళ్ళ వాళ్ళ వారసులకు కూడా ఎంత మిగిలించిపోగల ఆస్తి ఇప్పుడు ఉంది. ఆయన ఇప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కోర్టుకే పోతాడు. అలాంటి వ్యక్తికి కూడా ఇది ఎక్కితే ఇప్పుడు ఇట్లాంటి మనం కొనడం అమ్మడం విషయంలో లాయర్, వివిధ రకాల వృత్తుల వాళ్ళు అవసరమైంది. ఆయన నేను ఒక వారం పనిచేస్తాను ముందుకు వచ్చినాడు. కడప జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షునిగా రెండు టర్ములు పనిచేసిన. నువ్వు ఏమేం చేసినావయ్యా అధ్యక్షునిగా అని అడిగిన. ఏ నేను చాక్లెట్లు పంచినా, నిమ్మపళ్ళు పంచినా, పుస్తకాలు పంచినా అంటే అవి ప్రపంచంలో అందరు చేస్తున్నారు, నువ్వు చేస్తున్నావు అని చెప్పి. అంటే అది విమర్శ కాదు, అందరు చేసేదే ఆయన చేసినాడు. ఇప్పుడు అందరు అధ్యక్షులు చేసేది ఆయన చేసినాడు. అది వంద శాతం మా భావన తక్కువ చేయడమో విమర్శ అయితే కాదు. అంతకు మించి తెలివి జ్ఞానం నీకున్నప్పుడు, ఆ జ్ఞానం మన ఈ ఈ సంస్థకు పంచే మనస్సు నీకున్నప్పుడు, నువ్వు ఒకసారి ఇప్పుడు మీ ఇద్దరే ఉంటారు, వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి మీ ఇద్దరే ఉంటారు. నీ పని అయిపోయినాక నువ్వు బెడ్రూమ్లో ఉంటావు లేదా నీ ఇంట్లో ఉంటావు. ఏం చేస్తావు బాబు గారు అంటే నేను తీర్థయాత్ర పో, ఖచ్చితంగా తీర్థయాత్ర పో. ఈ సంస్థలు గమనించడం వల్ల నాకు ఈ ఐడియా వచ్చింది.
నా స్నేహితుని కొడుకు డాక్టర్ ఏఎం రెడ్డి అని ఉన్నాడు. ఆ కుర్రాడి వయసు ముప్పై ఏడేళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు, మ్యాక్సిమం నలభై లోపలనే. వాడు చదివింది బిహెచ్ఎంఎస్. సీటు కూడా రాకుంటే వాళ్ళ నాన్న మా మిత్రుడు సూర్యనారాయణ రెడ్డి చనిపోయినాడు, పెద్ద ఆయన డబ్బులు కట్టి సీట్లు చేర్పించినాడు. ఆ కుర్రాడు ఈరోజు పన్నెండు వందల ఉద్యోగాలు సృష్టించినాడు. పాజిటివ్ హోమియోపతి ఫౌండరు ఇప్పుడు డాక్టర్ కేర్గా మార్చి, అ- అప్పట్లో స్టార్టింగ్లో ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉండారు. విడిపోంగా విడిపోంగా ఆ మనుషులు కలసలేక ఇప్పుడు డాక్టర్ కేర్ అని, డాక్టర్ కేర్కు ఒకటే ఓనర్. పన్నెండు వందల మంది ఒక కుర్రాడు సృష్టించగలిగినప్పుడు ఇన్ని వందల ఇన్ని వేల మంది మనం బుర్ర పెద్దలను పెద్దలు ఉన్నారు మన వాళ్ళు. అరవై తర్వాత అంటే వాళ్ళకి ఇంటి.
ఆంధ్ర ప్రాంతానికి తక్కువ సందర్భాల్లో వచ్చినటువంటి చాలా అరుదైనటువంటి సందర్భాలు. నా పేరు కాచం సత్యనారాయణ. వృత్తి ప్రవృత్తి ప్రస్తుతం ఒక జర్నలిస్ట్గా ఒక వీక్లీ న్యూస్ ఛానల్, ఒక విశ్వంభర అనే ఒక పత్రిక నడుపుతున్నాను. గతంలో ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావంలో మేము కూడా కీలకంగా పనిచేసి ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్ర సమితి ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేసుకుంటూ వస్తున్నాం. ఇంకొక విషయానికి వస్తే, కమ్యూనిటీ విషయానికి వస్తే, కమ్యూనిటీలో తెలంగాణ రాష్ట్ర వైశ్య మహాసభకు రాష్ట్ర కార్యదర్శిగా గత పది సంవత్సరాల నుండి, అంటే ఇంకా మనకు మళ్ళీ మహాసభ వాళ్ళు కమిటీలు మార్చలేదు కాబట్టి పది సంవత్సరాల నుండి అదే వృత్తిలో అదే బాధ్యతలో పనిచేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఒకటేమో కమ్యూనిటీ విషయం, రెండవది రాజకీయ విషయం. కమ్యూనిటీ విషయానికి వచ్చినప్పుడు మాత్రం for the community, for the people, by the people అని చెప్పినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కమ్యూనిటీకి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.